మీరు మీ లవర్ ని ఎప్పుడైనా వర్షంలో కిస్ కానీ హగ్ కానీ చేశారా?
మళ్ళీ అడగనా నేను?
చెప్పాలి.
మీరు మీ లవర్ ని వర్షంలో ఎప్పుడైనా హగ్ కానీ కిస్ కానీ చేశారా?
అబ్సల్యూట్లీ లవర్ ప్రతి ఒక్కటి చేస్తాను నేనేమన్నా.
మీరు చేశారా?
చేసా.
మీరు బ్రో?
వర్షం పడలేదన్న మేము తిరిగేటప్పుడు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు.
చాలా లేదు, వర్షం పడలేదు.
ఆ ఫీలింగ్ ఎలా ఉండింది?
ఎలా అంటే ఏం చెప్పగలం,
ఎలా అంటే
చూడు చెప్తారా?
వద్దు వద్దు, అందరికి తెలియాలి బ్రో, వద్దు వద్దు
వద్దులే, అందరు వినపడేలా చెప్పకూడదు, ఎందుకని చెవులు చెప్తా అన్న.
చెప్పండి బ్రో. అంటే
ఎలా చెప్తా?
ఏంది ఓయో రూమ్ తీసుకుపోవాలనిపించిందంట. ఏం కాదు, ఏం కాదు, ఎందుకు బ్రో?
వద్దు వద్దు, కట్ చేయండి.
మాకు తడవలేదన్న వర్షంలో. తడిచినట్టయితే నెక్స్ట్ టైం మీరు ఎక్కడున్నా కలిసి ఆ ఫీలింగ్ మీకు చెప్తాను compulsory.
Okay okay bro.